ఓం గంగడవదే ఐం సరస్వత్యే సరస్వత శ్రీమాత్రే నమ ద్రామ్ దత్తాత్రియాయ నమ ఓం నమ శివాయ శివాయ శివాయన శ్రీరామ జయ రామ జయ జయ రామ రామాయణమ క్రీం కృష్ణాయ గోవిందాయ గోపీ గోపీజనవల్భాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణరం జ్యోతిషే పరమాత్మే నమో నమ్రామ్ దత్తాత్రేయాయ నమ క్లీం క్రీం మహాకాళీరాయ నమ యూట్యూబ్ ప్రేక్షకులకందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గురునాథశ్రమ జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా ప్రధానంగా గోచారీత్యా గ్రహాల యొక్క స్థితిగతి కలియిక వాటి ప్రభావం అంతా కూడా ఈ యొక్క వివాహాది శుభకార్యాల కోసం మేషాది ద్వాదశ రాశుల వారికి రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సరంలో విశేషంగా అంతా కూడా పరిష్కారం చెప్పడం జరుగుతుంది వివాహాది శుభకార్యాలు జరగాలి ప్రధానంగా చూసుకోవాల్సింది ఏంటంటే లగ్న చక్రంలో ఈ యొక్క సప్తమ స్థానము ప్రధానంగా పంచమ స్థానము నవమ స్థానము కేంద్రంగా చూసుకోవాల్సి ఉంటుంది ప్రధానంగా వివాహకారకులైన గ్రహాలంతా కూడా చూసుకుంటే సప్తమాధిపతి మరియు లగ్నానికి సప్తమాధిపతి యొక్క రంగా ఉండాలి ప్రధానంగా చూసుకోవాలనుకుంటే గనక జాతకరీత్యా ప్రధానమైన కారణాల వల్ల వివాహం ఆలస్యం అవుతూ ఉంటాయి ప్రధానంగా మానవాళిక అంతా కూడా పూర్వ జన్మలు చేసుకున్న పుణ్య ఫలితం వల్ల శుభ కార్యాలు శీఘ్రంగా జరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ప్రధానంగా ఈ యొక్క నవమ స్థానంలో కనుక రాహు సంచారం జరిగి ఉంటే దాని పితృదోషం కారణం అంటారు తర్వాత పంచమ స్థానంలో రాహు ఉంటే గనక ఈ యొక్క కాలసర్ప దోషం అంటారు ప్రధానంగా చూసుకుంటే కొన్ని అష్టనస్థాన దోషాలు అని చెప్పేసి మాంగళ యొక్క దోషాలు అని చెప్పేసి కొన్ని ప్రధానమైన దోషాలు అనేది ఉంటాయి అన్నమాట దానికంతా కూడా జ్యోతిష్య శాస్త్ర ప్రామాణికంగా మీకంతా కూడా తంత్రశాస్త్రంలో అంతా కూడా చెప్పడం జరిగింది ప్రధానంగా ఈ యొక్క జ్యోతిష్య కారకత్వంలో ప్రధానంగా గ్రహాల యొక్క కారకత్వంలో అంతా కూడా ఈ యొక్క శుక్రుడు బృహస్పతి అంతా కూడా వివాహానికి కారకణం అవుతుంటారు ప్రధానంగా చూసుకుంటే అంగారకుడు కూడా వివాహానికి కారణమవుతుంటారు చంద్ర భగవానుడు చంద్రబలం కూడా యోకరంగా ఉండాలి బృహస్పతి అంగారకుడు మరియు శుక్రుడు చంద్ర భగవానుడు సప్తమాధిపతి ఏ లగ్నం అయితే ఉండో లగ్నానికి సప్తమాధిపతి యోకరంగా ఉండాలి అష్టమ స్థానంలో ఈ యొక్క పాపగ్రహాల యొక్క కలియి లేకుండా ఉండాలి ఈ యొక్క కొన్ని గ్రహాల యొక్క స్థితిగతి సంయోగం అనేది పాపగ్రహంతో పాటు సంయోగం లేకుండా ఉండాలి గ్రహస్థితి అంతా కూడా చూసుకుంటే జన్మ జాతకం ప్రకారంగా మీకు వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది గోచారిత్య కూడా గురుబలం చేకూరుతుంది అనమాట గోచారీత్యా గురువు అంతా కూడా యువకరంగా మంచి శుభస్థానంలో యువకరంగా ఉంటే కనుక శీఘ్రంగా వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానమైన కారణం అంతా కూడా చూసుకుంటే మాంగళిక దోషం అనేది ప్రధానంగా కారణంగా చెప్పడం జరుగుతుంది అంటే మాంగళిక దోషం అనేది అంగారక దోషం అంటారు దాన్నంతా కూడా ఈ అంగారక దోషం అనేది విశేషంగా అంతా కూడా జాతకరీత్యా ఎవరికైతే కనుక అంగారకుడు ఈ స్థానంలో ఉంటే కనుక దోషకారిగా ఉంటాడు ప్రధానంగా వివాహాది శుభకార్యాలు ఆలస్యం అవడానికి అంతా కూడా మాంగళిక దోషం ఆలస్యం అవడానికి ఆస్కారం ఉంటుంది అదొకటి అదొకటి కారణం మాత్రమే అదొకటే కాకుండా పితృదోషము స్త్రీ శాపము పితృదోషం అనేది మాతృమూలకమైన పితృదోషం కానీ ప్రధానమైన దోషాలంతా అంతా కూడా ఉంటాయి దీనికంతా కూడా కారణంగా చెప్పడం జరుగుతుంది పూర్వ జన్మ చేసుకున్న కర్మశేషానంతా కూడా అనుభవించే విధంగా ఉంటుంది కావున కర్మ కన శరీర్కోవడం అంతా కూడా మీకు ఆ కర్మ దోషాన్ని నుంచి నివారణ అవడానికి అవకాశం ఉంటుంది ప్రధానంగా దానికి పరిష్కారాలు కూడా ఉంటాయి ప్రధానంగా చూసుకుంటే శ్వేతర్క కళ్యాణం అని చెప్పేసి అంటారు అర్క కళ్యాణం అని చెప్పేసి ఉంటారు ప్రధానంగా చిలేడి చెట్టుకి కళ్యాణం చేయించడం అనేది ఉంటుంది తర్వాత కుంభ వివాహం అని చెప్పేసి ఉంటుంది అశ్వత్నారాయణ కళ్యాణం అని చెప్పేసి ఉంటుంది ఇటువంటి పరిహారము అంతా కూడా ఆచరించడం వల్ల శీఘ్రాతి శీఘ్రక మీకంతా కూడా వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది మేషాది ద్వాదశ లగ్నాల జాతకులంతా కూడా మేషాది ద్వాదశ రాశి జాతులు కూడా ప్రధానంగా మీకు వివాహాది శుభకార్యాలు జరగాలి అంటే గనక శీఘ్రంగా జరగాలి అంటే గనక సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం అంతా కూడా ఆచరించడం వల్ల శీఘ్రాతి శీఘ్రంగా వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా జాతకరీత్యా ఉన్న దోషానికి ప్రబలంగా ఉందా లేదా చూసుకోవాలి ఏ స్థానంలో దోషం అనేది ఉంది దానికంతా కూడా దోష స్థితి అంతా కూడా ఈ రకంగా ఉంది జ్యోతి అంతా కూడా ఏ రకంగా ఉంది ఏ గ్రహాల యొక్క సంయోగం వల్ల ఈ యొక్క దోష ప్రామాణికం అంతా కూడా నిర్ధారణ అయింది అనేది జ్యోతిష సిద్ధాంతలతోటి తోటి మీరంతా కూడా నిరూపణ చేసుకొని అర్థం అంతా కూడా ఆచరించడం వల్ల శీఘ్రాతి శీఘ్రంగా వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క విశేషాలు ఈ ఎపిసోడ్ లో చెప్పడం జరుగుతుంది మేషాది ద్వాదశ రాసులు వాళ్ళు ప్రతినిత్యం కూడా గోమాత సేవ చేయండి తద్వారా మీకంతా కూడా వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది రెండు వేల ఇరవై ఆరులో మేషాది ద్వాదశ లగ్న జాతకులకి మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకి ఎవరికైతే కనుక గురుబలం అంతా కూడా చేకూరుతుందో వాళ్ళకంతా కూడా శీఘ్రంగా వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది అందరికీ కూడా వివాహాది శుభకార్యాలు జరగాలని చెప్పి ఆశీర్వాదం చేస్తూ జగన్మాత అనుగ్రహం వల్ల అతిశీఘ్రంగా వివాహాది శుభకార్యాలు జరగాలంటే ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలో ఎపిసోడ్ లో చెప్పడం జరుగుతుంది వృశ్చిక రాశి వృశ్చిక లగ్న జాతకులకి గోచార రీత్యా రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాల్లో భాగంగా వివాహాది శుభకార్యాలు జరగాలంటే ఎటువంటి పరిష్కారం ఆచరించాలి మీకంతా కూడా గురుబలం ఏ రకంగా ఉంది విశ్లేషించడం జరుగుతుంది ప్రధానంగా గురుబలం ఒకటే కాకుండా శుక్రుడు కూడా యొక్క యువకరంగా ఉండాలి గోచార రీత్యా కూడా యువకరంగా ఉండాలి బృహస్పతి శుక్రుడు అంగారకుడు రాష్ట్రాధిపతి అంతా కూడా అత్యంత శుభుడిగా ఉండాలి జాతకరీత్యా అయితే ఈ జాతకరీత్యా ఉన్న దోషాలకంతా కూడా పరిష్కారం ఏ రకంగా చేస్తున్నారు ఆ పరిష్కారం అయిందా లేదా అనేది జ్యోతిష్ సిద్ధాంతాలతో మీరు జాతకాన్ని అంతా కూడా విశ్లేషణ చేసుకుని మీరు పరిష్కారం ఆచరించడం వల్ల అతి శీఘ్రంగా కళ్యాణ యోగం అవడానికి ఆస్కారం ఉంటుంది ఈ సంవత్సరంలో విశేషంగా మీకంతా కూడా బృహస్పతి స్థానంలో మార్పు జరిగినప్పుడు ఈ కర్కాటక రాశిలో ప్రవేశం చేసిన తర్వాత వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ఈ సంవత్సరం అంతా కూడా బృహస్పతి శుభుడుగా అత్యంత శుభుడిగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఈ గోచారిత్య ఫలితాలు అనేది గోచారంలో గ్రహాల యొక్క సంయోగము మార్పు జరిగినప్పుడు మాత్రమే జరుగుతూ ఉంటుంది జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది కావున దత్తాత్రేయ స్వామి ఆరాధన విశేషంగా చేసుకుంటూ ఉండాలి సుబ్రహ్మణ్య స్వామి వారి ఆరాధన విశేషంగా చేసుకోవడం ఇరవై మంగళవారాల దాకా అభిషేకాలు చేయించడం వల్ల వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే జన్మజాతకంలో ఉండే దోషాలకి పరిష్కారం అంతా కూడా ఆచరించాలి జన్మ జాతకం ప్రధానమే జాతకంగా ఉంటుంది ప్రధానంగా పూర్వ జన్మలో చేసుకున్న కర్మ సిద్ధాంతాన్ని ఈ జన్మలో అంతా కూడా పుణ్యం తోటి దేవతారాధన తోటి మీరంతా కూడా నివారణ ఆచరించడం వల్ల విశేషమైన ఫలితాలంతా కూడా పొందుతూ ఉంటారు కమలాత్మిక దేవి ఆరాధన పగ్లామకి శాంతి హోమాది కార్యక్రమాలు దత్తాత్రేయ మూలమంత్రహితంగా జపము హోమాది కార్యక్రమాలు ఆచరించడం కన్యా పాశ్వతి హోమాలు కాని వరపాశుపతి హోమాది కార్యక్రమాలు కానీ ఈ యొక్క చంటి సమాధి కార్యక్రమాలు కానీ విశేషమైన శాంతి పూజలు ఆచరించడం వల్ల ప్రధానంగా ఈ యొక్క అంగారక దోషం అనే దోషం ఉంటే కనుక మీరు ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క కుంభ వివాహం గాని శ్వేతర్క కళ్యాణం కానీ ఈ యొక్క కదిరి వివాహం గాని ఆచరించడం వల్ల వివాహాది కార్యాలు జరగడం కాస్త ఉంటుంది అతి శీఘ్రంగా కళ్యాణ యోగం కలగాలి అంటే గనక ప్రధానంగా మీరంతా కూడా పుణ్యక్షేత్ర దర్శనం అంతా కూడా ఆచరించాలి ప్రధానంగా రుణముక్తేశ్వర క్షేత్రం అనే క్షేత్రం ఉంటుంది రుణమెత్తేశ్వర క్షేత్రంలో మీరంతా కూడా అభిషేకాది కార్యక్రమాలు ఆచరించడం వాళ్ళకి అతిశీఘ్రంగా కళ్యాణం అవడానికి ఆస్కారం ఉంటుంది శివ కళ్యాణం కూడా పుణ్యక్షేత్రంలో ఆచరించడం వాళ్ళకి శీఘ్రాతి శీఘ్రంగా కళ్యాణం అవ్వడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమాత్రేన మేషాది ద్వాస రాశుల వాళ్ళకి ప్రధానంగా చూసుకుంటే గోచార రీత్యా రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల శాస్త్ర ఫలితాల్లో భాగంగా అన్ని రాశుల వాళ్ళకు కూడా వివాహాది శుభకార్యాలు జరగడానికి గ్రహాలంతా కూడా యోకరంగా ఉండాలి జాతకరీత్యా గోచార రీత్యా కూడా ప్రధానంగా బృహస్పతి శుక్రుడు అంగారకుడు శనీశ్వరుడు ఈ గ్రహాల నుంచి కూడా బుధ భగవానుడు ఈ గ్రహాలన్నీ కూడా వివాహాది శుభ కార్యాలకి కారణమవుతూ ఉంటారు జన్మజాతక ప్రీత మీరంతా కూడా పరిష్కారం ఆచరిస్తూ ఉండాలి ప్రధానంగా ప్రత్యంగల దేవి హోమాది కార్యక్రమాలు కానీ బగలాముఖి శాంతి పూజలు కానీ కమలాత్మిక దేవి మూలవంత సహితంగా జపము హోమాది కార్యక్రమాలు కానీ శ్రీ సూక్త పారాయణ అంతా కూడా మహాలక్ష్మి దేవి కీరితకరంగా జపము హోమాది కార్యక్రమాలు కానీ తామరపులతోటి శ్రీ సూక్త విధానంగా కమలాత్మక దేవి కార్యక్రమాలు ఆచరించిన వాళ్ళకి శీఘ్రంగా కళ్యాణ యోగం ఆడడానికి ఆస్కారం ఉంటుంది కన్యా పాశుపత హోమము వరపాశుపత హోమాలు ఈ యొక్క మాంగళ్య దోషం అనే దోషం ఉంటాయి కనుక మాంగళిక దోషం మాంగళ్య దోషం అనే దోషం ఉంటాయి గనక ప్రధానంగా శ్వేతర్క కళ్యాణం కానీ అశ్వత్నారాయణ కళ్యాణం కానీ కుంభ వివాహం గానీ కదిరీ వివాహం గాని ఆచరించిన వాళ్ళకి అంగారక దోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది అంగారక దోషాన్ని అంతా కూడా ఏ రకంగా ఉంది దానికి పరిష్కారం జరిగిందా లేదా నివారణ అయిందా లేదా జాతకాన్ని అంతా కూడా విశ్లేషణ చేసుకుంటే తెలుస్తుంది తద్వారా వివాహాది శుభకార్యాలంతా కూడా ఇదొకటే ప్రామాణికంగా కాకుండా పితృదోషం కానీ స్త్రీ దోషం కానీ అనేది స్త్రీ శాపం కానీ అనేది అన్నమాట ప్రధానంగా మాతృమూలకమైన పితృదోషం కానీ ఉంటుంది ఈ దోషానికి పరిహారం అంతా కూడా ఆచరించిన వాళ్ళకి అతిశీఘ్రంగా కళ్యాణ యోగం అవడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఈ గ్రహాలు ఐదు గ్రహాలు అత్యంత యువకరంగా ఉండాలి జాతక జన్మ జాతకమే ప్రధానమైన జాతకం ఉంటుంది రాజశ్యామల యజ్ఞాతిగ్రతలు ఆచరించిన వాళ్ళకి అతిశీఘ్రంగా కళ్యాణ యోగం ఆడడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా దత్తాత్రేయ స్వామివారి పుణ్యక్షేత్రాలంతా కూడా తరచుగా మీరంతా కూడా దర్శనం చేసుకుంటూ ఉండండి అరటి పనులంతా కూడా నివేదన చేసి స్వామివారికి భక్తులకి అంతా కూడా పంచడం వల్ల అతిశీఘ్రంగా కళ్యాణ యోగం అవడానికి ఆస్కారం ఉంటుంది గోమాత సేవ చేసిన వాళ్ళకు కూడా వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది శివపార్వత కళ్యాణము ప్రధానంగా సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం అంతా కూడా ఆచరించిన వాళ్ళకి అతిశీఘ్రంగా కళ్యాణ యోగం అవడానికి ఆస్కారం ఉంటుంది సీతారాముల కళ్యాణం అంతా కూడా ఆచరించిన వాళ్ళకి అతిశీఘ్రంగా కళ్యాణ యోగం అవడానికి ఆస్కారం ఉంటుంది श्रीमात्रे नमः रामदत्तात्रेयी